అడుగు అడుగు వెయ్యనిదే అంతరిక్షమే అందేనా, పడుతూ పడుతూ లేవనిదే.
అయితే మరి సర్ది కట్టుకొచ్చుకున్నావు, ఏమన్నా కోటర్ సీసాలు బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వలేదా BJP వాళ్ళు?
ఏం లేదన్న, మా పార్టీలో అలాంటివి ఏమి ఉండవు.
ఈ బాక్స్ ఎక్కడిదిరా?
టిఫిన్ ప్రచారానికి టిఫిన్ కట్టుకుని
ఎందుకు బీజేపీకా?
అయితే నీ మొత్తం BJP పార్టీ అభిమానం లేకున్నావు.
అవ్వనా
వాళ్ళు పెడతారుగా మధ్యాహ్నం, పెట్టరా వాళ్ళు?
ఏడున్నా కానీ నా ఆకలి చంపుకోకుండా పార్టీ విషయంలో అక్కడనే ప్రచారం చేసుకుంటూ ఉండగలను.
ఈ రోజు ఎంతో దళారులు మొత్తం కోటర్ సీసాలకు, బిర్యానీ ప్యాకెట్లకు, డబ్బులకు అమ్ముడు పోయి జరుగుతున్నాయి ప్రచారాలు. మరి నువ్వు ఇంటికానించి సర్ది కట్టుకొని వచ్చి ప్రచారం చేస్తున్నావా?
అవ్వనా, పార్టీ కోసం చేయాలి కదా.
ఏ నియోజకవర్గం ఇది?
వికారాబాద్.
మీలాంటి వాళ్ళే కావాలప్ప పార్టీకి.
మీలాంటి వ్యక్తులు ఉన్నంత వరకు ఈ దేశాన్ని నరేంద్ర మోడీ ఎలా కాపాడుతున్నారో మీరు కూడా అలా కాపాడుతారని మాకు కూడా నమ్మకం కలుగుతుంది. సంతోషం బాబు, మంచి ప్రచారం చేయండి.
అడుగంటూ వేసాక ఆగకుండా సాగాలిరని సాధన, ప్రయత్నమే మొదటి విజయం. ప్రయత్నం.